తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుంది, ఇంకా దాదాపు ఫలితాలు రావడమే తరువాయి అన్న స్థాయిలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని సర్వేల్లో కూడా వాళ్లకు ఆధిక్యత ఉందని చూపిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆ పార్టీ అధిష్టానానికి, ప్రత్యేకించి నారా లోకేష్కు చాలా విధేయుడైనటువంటి బుద్ధా వెంకన్న లోకేష్ పార్టీ నాయకత్వం చేపట్టాలి అని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇది చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వస్తున్నప్పుడు, వస్తుందని అంటున్నప్పుడు ఎవరైనా కానీ తమ యువ నాయకుడు చంద్రబాబు నాయుడు తర్వాత కాబోయే వారసుడు నారా లోకేష్ ఆ ప్రభుత్వ వ్యవహారాల మీద పట్టు సంపాదించాలి, ప్రభుత్వాన్ని నడిపించాలని కోరుకుంటారు కదా. ఇప్పటికంటే చంద్రబాబు నాయుడు ఇంకా ఉన్న కీలక పాత్ర అధ్యక్షుడిగా ఆయనే ఉన్నప్పటికీ తర్వాత వారసత్వ సమస్య వస్తుంది కదా. ప్రాంతీయ పార్టీలు అన్నింటిలో కూడా నాయకుల పిల్లలు, కుటుంబ సభ్యులే వారసులుగా ఉన్నారు కాబట్టి నారా లోకేష్ ఇప్పటికే తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. ఎమ్మెల్సీ, మాజీ మంత్రి, మంగళగిరిలో అప్పుడు ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నటువంటి నారా లోకేష్ పార్టీ నాయకత్వానికి వెళ్ళిపోవాలని బుద్ధా వెంకన్న ఇప్పుడు ఎందుకు అంటున్నారు? అది కూడా ప్రమాణ స్వీకారానికి ముందు. ప్రమాణ స్వీకారం అమరావతిలో చేస్తారని ఆయన అన్నారు. తెలుగుదేశం నాయకత్వం వాళ్ళలో ఎవరు పెద్దగా చెప్పలేదు. కానీ అంటే వైసీపీ వాళ్ళు మేము విశాఖలో చేస్తాము, మళ్ళీ జగన్ చేస్తారని వాళ్ళు అంటున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ పోస్ట్ రిజల్ట్స్ గురించి వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఇటువంటి సమయంలో ఒక వెంకన్న దాన్ని మొదలుపెట్టారు. అయితే అదే సమయంలో లోకేష్ అందులో ఉండరు, ఆయన ఉండకూడదు, ఆయన పార్టీ నాయకత్వం తీసుకోవాలి అంటున్నారు. అంతటితో ఆగకుండా పార్టీని ఆయన మాత్రమే కాపాడగలరు అని ఇంకొక మాట కూడా జోడిస్తున్నారు. ఈ రెండు కొంచెం ఇబ్బంది అంటే ఆ పార్టీ అభిమానులకు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ కీలక నాయకుడు, తదుపరి నాయకుడు అంటున్నటువంటి లోకేష్ ఆయన ప్రభుత్వంలో, I mean party ప్రభుత్వంలో ఉండకుండా పార్టీలోకి వెళ్ళటం ఏంటి? పోనీ బుద్ధా వెంకన్న వ్యక్తిగతంగా అన్నాడా? కొంతమంది ఆ పార్టీ నాయకులు చెప్తున్నట్టు అంటే అతను చాలా వీర విధేయుడు, ప్రత్యేకించి లోకేష్కు. అతను నిలబెట్టడంలో కూడా లోకేష్ పాత్ర ముఖ్యంగా ఉంది. కాబట్టి దీంట్లో ఒక ఇండికేషన్, ఒక సంకేతం ఏదో ఇస్తుంది ఆ పార్టీ నాయకత్వం. వాళ్ళ ఆశీస్సులైనా లేకుండా ఈయనవి మాట్లాడి ఉండరు అనే అభిప్రాయం చాలా ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ మార్చాలన్నా ఇంకోటి చేయాలన్నా ఇవి ఫలితాలు వచ్చి పరివర్తన జరిగాక కదా. ఉదాహరణకు తెలంగాణలో కేటీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నాడు, కానీ ఆయన మంత్రిగా కూడా కొనసాగుతున్నారు కదా.
అది కూడా ఫలితాలు వచ్చిన తర్వాత చేశారు కే కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో. అందువల్ల ఈ రెండింటికి పొంతన కుదరట్లేదు. ఒకవైపు మేము అధికారంలోకి వస్తాము, కానీ అధికారంలో లోకేష్ ఉండకూడదు. రెండోది పార్టీని కాపాడటం. కాపాడటం ఏంటి? ఇంకా ఒకసారి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అధికారంతో మీరు ఇంత మరి మరింత బా నిలదొక్కుంటారు కదా. మీరంటే ఆ పార్టీ ఏ పార్టీ అయినా సరే. అలాంటప్పుడు ఆయన ఒక్కడే కాపాడగలరు లాంటి మాట కూడా ఎందుకు అంటున్నారు? ఇప్పుడు ఏదో ఇబ్బంది ఉంది అనే ఒక అభిప్రాయం, ఒక సందేహం ఏమన్నా ఉందా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఇంకా మూడోది, పవన్ కళ్యాణ్ ఇప్పుడు రెండో స్థానం ఎవరిది ఎన్డీఏలో చంద్రబాబు తర్వాత? అంటే సహజంగా తెలుగుదేశంలో రెండో స్థానం లోకేష్. కానీ ఎన్డీఏ పవన్ కళ్యాణ్ ఆయన పవర్ స్టారు, ఆయన దీని అంతటికీ కూడా సంధానకర్త, ఇవన్నీ చెప్పిన తర్వాత గెలిచిన తర్వాత ఆయన తగ్గించితే ఎలా కుదురుతుంది? కాబట్టి పవన్ కళ్యాణ్ అక్కడ ఉండాలి. పవన్ కళ్యాణ్ నెంబర్ టూగా ఉన్నప్పుడు లోకేష్ మళ్ళీ నెంబర్ త్రీగా ఉంటే మళ్ళీ ఆయన తగ్గిపోతాడు కదా. కాబట్టి అది అలా జరగకూడదనే ఇవన్నీ చెప్తున్నారు లోకేష్ అభిమానులు. దీంట్లో చాలా ఆలోచన ఉందని కొంతమంది అంటున్నారు. కానీ దీంతో పాటు ఇంకో కొత్త లేదా కొత్త ఒక ప్రత్యేకమైన మాట ఏంటి, పవన్ కళ్యాణ్ కేంద్రంలో వస్తారు, కేంద్రంలో పదవి తీసుకుంటారు. అసలు వస్తారా కేంద్రంలో, వీళ్ళకి అవకాశం ఇస్తారా? ఈ చర్చ తర్వాత. కానీ మరి రాష్ట్రంలో చాలా గట్టిగా ఉండి మేమే నిలబడతాను, అన్నీ మే నేనే భుజాన్ని మోసాను అన్న మనిషి రాష్ట్రంలో ఉండకుండా కేంద్రంలోకి ఎందుకు వెళ్తారు? ఎలా వెళ్తారు? అసెంబ్లీకి పో ఎవరైనా గెలిస్తే వాళ్ళు రాష్ట్రంలో ఉంటారు, కానీ కేంద్రంలో పార్లమెంట్లో ఎలా ఉంటారు? అంటే ఇక్కడ సంథింగ్ సమ్ అంతర్గతంగా వాళ్ళలో వాళ్లకు ఏవో కొన్ని సందేహాలు, ఏవో భిన్న సంకేతాలు వాళ్ళు ఇవ్వదలుచుకున్నారు. ఇందులో తెలుగుదేశం పార్టీ అంతర్గత సమస్యలు, అంతర్గత పరిస్థితితో పాటు జనసేనకు వీళ్లకు మధ్యలో ఉండాల్సిన కెమిస్ట్రీకి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. మూడోది, బీజేపీ వాళ్ళు ఇప్పటికే నిన్న ఏదో ఒక ఛానల్లో చూపిస్తున్నారు, వాళ్ళు మాకు మద్దతు ఇవ్వలేదు, వెన్నుపోటు పొడిచారు అని బీజేపీ నాయకులు అంటున్నారని ఆ ఛానల్లో చూపిస్తున్నారు. అంటే వాళ్ళకి మరి విజయం గురించి సందేహం కలిగిందా, అందుకు వీరే కారణం అంటున్నారా, ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారా మనకు తెలియదు. కానీ ఎన్డీఏలో ఉన్న మూడు భాగస్వామ్య పక్షాలు ఇలా మాట్లాడుతున్నప్పుడు లోకేష్కు పార్టీ పగ్గాలు, పవన్ కళ్యాణ్కు కేంద్రంలో స్థానం అనడంలో ఉద్దేశం రాష్ట్రంలో వీళ్లకు బలమైన పాత్ర ఉండదు అనే ఒక సందేహం దీని వెనక ఉందా? ఇది అప్పటికప్పుడు తర్వాత చేస్తే అది ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ముందుగానే అలాంటి ఒక ప్రచారము, అలాంటి ఒక వాదనలతో రంగం సిద్ధం చేయదలుచుకున్నారా?
అనే సందేహాలు వాళ్ళను అభిమానించే వాళ్లకు లేదా వాళ్ళను అనుసరించే వాళ్లకు ఈ సందేహాలు కలుగుతున్నాయి. శాసనసభ శాసనసభలో పాత్ర వహించాలి, బాగా పార్టీ గొంతు వినిపించాలి అని కాకుండా బయట వ్యవస్థాగత వ్యవహారాలు చూడాలి అని చెప్పడంలో నిజానికి ఏ అవకాశం ఎంత ఉంటుంది, దేనికైనా సిద్ధమై ఉండాలి అని వాళ్ళు చెప్పదలుచుకున్నారేమో. అందుకోసమే ఈ సమయాన్ని ఎంచుకున్నారు, దానికోసం ఒక వీర విధేయుని ఎంచుకున్నారు. ఇదేదో ఆయన ఒక్కరే చేశారనుకుందామంటే వాళ్ళని బలపరిచే ఛానల్స్లో కూడా దాన్నే నిన్న సాయంత్రం అంతా ప్రధానమైన డిబేట్గా పెట్టారు. ఆ డిబేట్లో మా నిర్వాహకులు సరే, వచ్చిన వాళ్ళు కూడా ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటున్నారే కానీ దాన్ని ఏమీ తోసిపుచ్చడం లేదు. పోనీ అది రాంగ్ మెసేజ్ ఇస్తుంది, రాంగ్ సిగ్నల్స్ ఇస్తుంది అనుకుంటే అప్పుడు పార్టీ నాయకత్వం, ఇవాటికి తెలుగుదేశం నాయకత్వం ఏదో ఒక ప్రకటనతోనో వ్యాఖ్యతోనో దాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తుండేవాళ్ళు, లేదా ఆయన్ను కాస్త చెప్పేవాళ్ళు. అదేం జరగలేదు. కాబట్టి లోకేష్కు నా పార్టీ వైపుకు పార్టీ పదవి తీసుకోవాలి, పార్టీ వైపు వెళ్ళాలి, ఆయన వస్తేనే కాపాడగలడని చెప్పడంలో కనిపించని రాజకీయ సంకేతాలు ఏమో ఉన్నాయి. దీంతో పాటే జూనియర్ ఎన్టీఆర్కు మా పార్టీకి సంబంధం ఏముంది అని కూడా ఆ పార్టీ నాయకులు కొంతమంది చెప్తున్నారు. నిజమే, ఆయన ఏమీ చట్ట అధికారికంగా లాంఛనంగా ఎప్పుడు తెలుగుదేశంలో సభ్యుడు కాదు, కానీ ఎన్టీఆర్ మనవడు కాబట్టి ఆయన పేరే పెట్టుకున్నారు. తర్వాత ఈయన కూడా పాపులర్ స్టార్ కాబట్టి ఒకవైపున జనసేన అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ స్టార్గా హోదా కోసం ఇంత ప్రాధాన్యత ఇచ్చిన తెలుగుదేశం తమ కుటుంబంలో ఉన్న తాత మనవడు ఆయనకు స్థానం ఇవ్వాలి అని చాలామంది వాదిస్తూ ఉంటారు. అది వాళ్ళ అంతర్గత విషయమే. వైసీపీ వాళ్ళు ఎక్కువ, కొడాలి లాంటి వాళ్ళు ఎక్కువ వాదిస్తూ ఉంటారు. ప్రతిసారి కౌంటర్ పోజ్ అంటే లోకేష్ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్, ఈయనైతే కాపాడతాడు, అక్కడ పార్టీలో లేని ఆయనకు పదవి రావడం కాపాడడం అనే ప్రశ్న రాదు. కానీ బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు లోకేష్ అన్నీ తీసుకోవాలని చెప్పినప్పుడు సహజంగా జూనియర్ ఎన్టీఆర్ను కొంతమంది తీసుకొస్తారు కాబట్టి ఆయనకు మా పార్టీకి ఏమీ సంబంధం లేదు అని వాళ్ళు మీడియాలో చెప్తున్నారని మనం చాలా సులభంగానే మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకు దీని మీద ఆయన ఏం మాట్లాడరు. ఇంకొకటి, ఒకవేళ మాట్లాడినా ఇక్కడ జ ఎన్డీఏలో ఉన్న పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్ కూడా సినిమా రంగంలో వాళ్ళు దాదాపు కొంచెం చిన్న ముందు వెనక కానీ వాళ్ళు సమకాలికుల కిందే లెక్క.
స్టార్డమ్ వీటన్నిటిలో కూడా. కాబట్టి అది కూడా పెద్దగా కుదిరే వ్యవహారం కాదు. అక్కడేమో కుటుంబ పరంగా అయితే ఇక్కడేమో వాళ్ళ నటన, వాళ్ళ వృత్తిపరమైన పోటీ ఇక్కడ ఒకటి ఉంటుంది. మరి ఇవన్నీ ఎలా పరిష్కారం అవుతాయో మనకు తెలియదు. కానీ ఇప్పటికి ఇంకా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే ఈ చర్చలు ఇవి మొత్తం రాజకీయాన్ని ఇప్పుడు ఇప్పుడు ఈ దశలో చర్చను ఒక పక్కకు మళ్ళించడానికి లేకపోతే ముందస్తుగా జాగ్రత్తలు చేసి పెట్టుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి అంతవరకే.